యేసుక్రీస్తు ప్రభువారి కాలంలో ఆయన చిన్నపిల్లడుగా ఉన్నప్పుడు హేరోదు రాజు చిన్నపిల్లలు రెండు సంవత్సరాలలోపు చిన్నపిల్లల్ని చంపేయమని చెప్పారు కదా, ఆ సమాధులు పిల్లల్ని చంపేశారు అని చెప్పేసి ఏడ్చి వాళ్ళందరినీ ఇక్కడే, అంటే ఆయన పుట్టిన ప్రదేశం ప్రక్కనే సమాధి చేశారు. అంటే రెండు విషయాలు మనకు అర్థమవుతున్నాయి. ఒకటి, యేసుక్రీస్తు ప్రభువారు పుట్టింది ఇక్కడేనని, ఆయన కోసం పిల్లలు చనిపోయారంటే ఇది నిజమని మనకి ఆ సమాధులను బట్టి, ఇక్కడున్న సమాధులు, అక్కడున్న సమాధులు, అక్కడున్న సమాధులు బట్టి అర్థమవుతుంది. సుమారుగా ఇక్కడ ఎనభై ఏడు ఎనభై ఎనిమిది సమాధులు ఇక్కడ లభించాయి. ఇది క్రైస్తవత్వానికి చాలా గొప్ప సాక్ష్యం. అంటే ఇది చరిత్ర చెప్తున్న సాక్ష్యం, బైబిల్ చెప్పేది నిజమని చెప్తున్న సజీవ సాక్ష్యం.
Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, బైబిల్కు సజీవ సాక్ష్యాలుగా నిలిచిన చాలా ఆసక్తికరమైన మరో ప్రదేశాన్ని ఈ వీడియోలో చూద్దాం. ఇంతకు ముందు యూట్యూబ్లో ఏ తెలుగు ఛానల్ వారు ఈ వీడియోను చూపించలేదు. మన ఛానల్లో మొదటిసారిగా మీరు ఈ వీడియోను చూస్తున్నారు. Bethlehem లో యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన ప్రదేశంలో కట్టబడిన చర్చ్ను నేటివిటీ చర్చ్ అంటారు. ఈ చర్చ్ ప్రక్కనే అండర్ గ్రౌండ్లో ఉన్న గుహలలో ఎవరికీ తెలియని ఒక రహస్యం దాగి ఉంది. అదేమిటంటే హోలీ ఇన్నోసెంట్స్ అని పిలువబడే చిన్నపిల్లల సమాధులు. ఇవి Bethlehem లో నేటివిటీ చర్చ్ ప్రక్కన భూగర్భంలో ఉన్న గుహలలో ఉన్నాయి. ఇవి బైబిల్ ప్రవచనాన్ని నెరవేర్చిన సాక్ష్యాలు. ఈ సమాధులు ఎవరివో తెలుసా? రెండు వేల సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు Bethlehem లో జన్మించినప్పుడు శిశువుగా ఉన్న యేసుక్రీస్తు ప్రభువారిని చంపాలని ఆనాటి హేరోదు రాజు రెండు సంవత్సరాలలోపు పిల్లలను చంపమని ఆజ్ఞాపించాడు కదా. ఆ రోజు హేరోదుచే చంపబడిన ఆ పసిపిల్లల సమాధులే ఇవి. ఇప్పటి వరకు హోలీల్యాండ్ టూర్కి అనేక మంది వచ్చి వెళ్లారు. కానీ ఈ సమాధులను కేవలం కొంతమంది మాత్రమే చూశారు. ఇప్పుడు నేను ఈ వీడియోలో మీకు ఆ పసిపిల్లల సమాధులను చూపిస్తాను. రండి. ఇప్పుడు మనం Bethlehem లోని మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు జన్మించిన ప్రదేశం వద్ద కట్టబడిన నేటివిటీ చర్చ్ వద్ద ఉన్నాం. ఇదే ఆ చర్చ్. యేసుక్రీస్తు ప్రభువారు పుట్టిన ప్రదేశాన్ని ఇంతకు ముందే మన ఛానల్లో చూపించాను కాబట్టి ఇప్పుడు మీకు డైరెక్ట్గా హోలీ ఇన్నోసెంట్స్ అని పిలువబడే ఆ పసిపిల్లల సమాధుల వద్దకు మిమ్మల్ని తీసుకుని వెళ్ళి అవి చూపిస్తాను. రండి. ఇదిగో ఈ క్రిందికి దారి కనబడుతుంది కదా, ఇదే పిల్లల సమాధులు ఉన్న గుహల వద్దకు వెళ్లే దారి. ఇదిగో ఇక్కడ ఉన్న చిన్న చిన్న గుహలు చూడండి. ఈ గుహలోపల ఉన్న ఫోటోలో చూడండి, సైనికులు పసిపిల్లలను చంపుతున్నట్లుగా ఒక చిత్రం ఇక్కడ కనబడుతుంది కదా. అంటే ఆ రోజు హేరోదుచే చంపబడిన ఆ పసిపిల్లల సమాధులు ఇవే అని మనకు తెలియజేస్తూ ఉన్న చిత్రం ఇది. ఈ సమాధులను Holy Innosents tombs అని పిలుస్తారు. ఏ అపరాధము చేయని ఈ చిన్న పిల్లలు యేసుక్రీస్తు ప్రభువారి కోసం తమ రక్తం చిందించారు. కాబట్టి వీరిని యేసుక్రీస్తు ప్రభువారి కోసం తమ ప్రాణాలు అర్పించిన మొదటి క్రైస్తవ హతసాక్షులుగా సంఘం వీరిని గుర్తించి గౌరవిస్తుంది. కాబట్టి ప్రతి సంవత్సరం డిసెంబర్ ఎనిమిదవ తేదీన ప్రపంచవ్యాప్తంగా feast of the Holy Innosents గా జరుపుకుంటుంటారు. చూసారా, బైబిల్లో వ్రాయబడిన ప్రతి సంఘటనకు ఎన్నో ఆధారాలు ఉన్నాయి. ఇలాంటి సజీవ సాక్ష్యాలు ఎన్నో ఇప్పటికీ నిలిచి ఉన్నాయి. ఈ వీడియోలు చూస్తూ మీలోని విశ్వాసాన్ని మరింతగా పెంచుకోవాలని మేము కోరుకుంటున్నాం. మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది ప్రకారం హేరోదు కోపంతో Bethlehem లో ఉన్న రెండు సంవత్సరాల లోపు ఉన్న పిల్లలను చంపమని ఆజ్ఞాపించాడు. అలాగే ఇర్మియా ముప్పై ఒకటి పదిహేనులో ఇలా వ్రాయబడి ఉంది, యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, ఆలకించుడి, రామాలో అంగలార్పును మహారోదన ధ్వనియు వినబడుచున్నవి. రాహేలు తన పిల్లలను గూర్చి ఏడ్చుచున్నది, ఆమె పిల్లలు లేకపోయినందున ఆమె వారిని గూర్చి ఓదార్పు పొందనొల్లకున్నది అనే ప్రవచనం ఈ ప్రకారంగా నెరవేరింది. అప్పట్లో హేరోదు ద్వారా ఎంతమంది పిల్లలు చంపబడ్డారో బైబిల్లో వ్రాయబడలేదు. కానీ ఇక్కడ సుమారుగా ఎనభై ఆరు సమాధులు కనిపించాయి. ఇక్కడ హేరోదు చంపిన చిన్న పిల్లల సమాధులు ఉన్నాయని తెలిసాక ఈ ప్రాంతానికి వచ్చిన అనేక మంది ఈ సమాధులను కూడా చూసి వెళ్తారు. డిస్కవరీ ఛానల్లో కూడా ఈ సమాధులను చూపించారు. ఇక్కడ ఉన్న కొన్ని గుహలు మూసివేయబడ్డాయి. వాటిలో ఇంకా అనేక చిన్న పిల్లల సమాధులు లోపల దాగి ఉండవచ్చని నిపుణులు చెప్తారు. Bethlehem లో మన ప్రభువు పుట్టిన ప్రదేశం ప్రక్కనే ఆయన కోసం నిరపరాధులుగా బలైపోయిన చిన్నపిల్లల సమాధులు కూడా ఉన్నాయి. ఇది మనకు ఒక పాఠం నేర్పుతుంది. నిజమైన విశ్వాసం కోసం కొన్నిసార్లు నిరపరాధుల రక్తం కూడా చిందించబడుతుంది. కానీ ఆ రక్తం వృధా కాదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, నవంబర్ నెల ఆఖరి వారంలో పది రోజుల పరిశుద్ధ యాత్ర ఉంటుంది. ఆ యాత్రలో మీరు కూడా రావాలనుకుంటే వెంటనే ఈ నెంబర్లకు ఫోన్ చేసి మీ టికెట్లు రిజర్వ్ చేసుకోండి. నవంబర్ నెలలో ఈ ప్రదేశాన్ని కూడా, అంటే చిన్నపిల్లల సమాధులను కూడా మీకు చూపించబోతున్నాం. ఇలాంటి అనేక ప్రదేశాలను మీకు చూపించేలాగున దయచేసి మా కుటుంబం కోసం ప్రార్థించండి. ఈ వీడియోను కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.